Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో మంచి బ్యూటిఫుల్ దివాళీ డిజైన్ అయితే మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఈ దివాళీ డెకరేషన్ డిజైన్ అనేది మనం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకైతే డీటెయిల్గా అయితే చూపిస్తాను. ముందుగా ఈ డిజైన్ కోసం బంతిపూలు 2 కలర్ కాంబినేషన్లో ఉన్న కలర్స్ని అయితే తీసుకోవాలి. అదేవిధంగా గ్రీన్ కలర్ కోసం అయితే మనకి అవైలబుల్గా ఉండే ఆకులు వేటినైనా కట్ చేసుకుంటే బిఫోర్ వీడియోలో అయితే మీకు ఆల్రెడీ చూపించాను, ఆ విధంగా కట్ చేసుకుంటే మాత్రం సరిపోతుంది. లేకుంటే ఇంట్లో దొరికే మందార ఆకులు కానీ అదేవిధంగా తమలపాకులు కానీ మనకి అవైలబుల్గా ఉండే గ్రీన్ కలర్లో ఏ కాంబినేషన్లో ఉన్న కలర్స్లో ఉన్న ఆకులు తీసుకున్నా మాత్రం మనకు మంచి లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు మాత్రం నేను ఈ విధంగా చాక్పీస్ తోటి అయితే ముందు మనకు బోర్డర్స్ కొంచెం అర్థం అవడం కోసం అయితే కొంచెం బోర్డర్ లాగైతే కొన్ని డిజైనింగ్ అయితే నేను గీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా సర్క్యులర్ షేప్లో అయితే గీసుకున్నాను. గీసుకున్న తర్వాత మిడిల్లో గ్రీన్ కలర్ ఇచ్చాను. అదేవిధంగా సెకండ్ ఏమో ఎల్లో కలర్ బంతిపూలతో డెకరేట్ అయితే చేశాను. థర్డ్ ఏమో ఈ రెడ్ కలర్ బంతిపూలతో అయితే ఈ విధంగా అయితే డెకరేట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుంది. ఇలాగానే మనం డెకరేట్ చేసి దీపాలు పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఇది నేను మీకు చెప్తే అర్థమయ్యేది కాదు, ప్రాక్టికల్గా మీరు ఒకసారి చేసి చూడండి, మంచి లుక్ అనేది అయితే వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు నేను గీసిన దీనికి బోర్డర్ గ్రీన్ కలర్ ఇచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా గ్రీన్ కలర్ బోర్డర్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశాను. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది ఈ విధంగా చేయటం వల్ల మంచి లుక్ అనేది అయితే వస్తుందని. ఈ విధంగా గ్రీన్ కలర్ అయితే ఇచ్చుకున్నాను. ఈ విధంగా మనం చేతులతోటి అడ్జస్ట్ చేసుకుంటూ సర్క్యులర్ షేప్ వచ్చే విధంగా అయితే మనం ఈ ఆకులన్నింటిని మాత్రం డిజైనింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిడిల్లో గ్రీన్ కలర్కి సర్క్యులర్ షేప్లో మాత్రం బంతి పూలను అయితే నేను పెట్టాను, రెడ్ కలర్ బంతి పూలు. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా బంతిపూలు పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. అదేవిధంగా ఈ సర్క్యులర్ షేప్ ఫిల్ అయిన తర్వాత నెక్స్ట్ అంటే మనం గ్రీన్ కలర్ ఇచ్చాం కదా, దానికి బార్డర్గా ఉన్న దాంట్లో కూడా మనం గ్రీన్ కలర్ తోటి మాత్రం డిజైన్ చేస్తే చాలా బాగుంటుందని. ఇప్పుడు గ్రీన్ కలర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎల్లో కలర్ బంతిపూలతో అయితే ఈ విధంగా మనం సర్క్యులర్ షేప్ మాత్రం ఫిల్ చేసుకోవాలి. మీకు వీడియోలు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా సర్క్యులర్ షేప్ ఫిల్ చేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా సర్క్యులర్ షేప్ వచ్చింది అనుకుంటే నెక్స్ట్ మనం ఈ సర్క్యులర్ షేప్కి కార్నర్లో మనం రెడ్ కలర్ బంతిపూలు ఉంది కదా, వాటిని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఈ సర్క్యులర్ షేపు ఆరెంజ్ కలర్ బంతిపూలతోటి పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఈ విధంగా సర్క్యులర్ షేపు ఫిల్ అయ్యేంత వరకు మాత్రం మనం బంతిపూలను అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ డిజైనింగ్ చేసుకోవడం కోసం మన దగ్గర హాఫ్ కేజీ బంతిపూలు ఉంటే చాలండి, మంచి డిజైన్స్ అయితే ఎన్నో చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ బంతిపూలతో అయితే ఈ డిజైనింగ్ మొత్తం అయితే చేశాను. ఎందుకంటే గ్రీన్ కలర్ కోసం మేము ఇంట్లో ఉన్న మందారాకులను యూస్ చేశాను. అదేవిధంగా ఈ 2 కలర్స్ తెచ్చుకొని అయితే ఈ విధంగా సింపుల్గా అయితే డిజైనింగ్ అయితే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా డిజైనింగ్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు బంతిపూలు సర్క్యులర్ షేప్ ఫిల్ అయిన తర్వాత మళ్ళీ మందారాకులతో అయితే ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేశాను. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం వీటి మధ్యలో దీపాలు పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. నేను మాత్రం మిడిల్లో ఈ విధంగా దీపం పెట్టి అయితే డెకరేట్ అయితే చేశాను. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, చాలా నీట్గా చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. Thank you for watching.